గా ఇన్ని లూప్ హోల్స్ ఉన్నాయి, ఇంత అంటే టెక్నాలజీ ఉంది, అరచేతిలోనే మనం అన్ని వివరాలు వస్తున్నాయి.
Yes madam, yes madam.
ఇంత ఇది జరుగుతున్నా కూడా అధికారులు ఏం కాదులే అంటే మమ్మల్ని ఎవరో పైనుంచి గట్టిగా రక్షిస్తున్నారు అనేటువంటి ధీమాలో ఉన్నారని అనుకోవాలి.
అంటే మేము గత వారం రోజులుగా దీనిపైన ఫిర్యాదు చేయడం, దానిపైన పూర్తిగా ఏం జరుగుతుందో అని చూసాం మేడం. ప్రస్తుత ప్రభుత్వంలో అయితే ఏంటంటే అక్కడ ఉన్న స్థానికంగా ఉన్న ఒక కాంగ్రెస్ నాయకుడు సీఎంఓ ఆఫీస్ నుండి ఫోన్ చేయించుకున్నట్టుగా మాకు కన్ఫామ్గా తెలుస్తుంది. అధికారులు కూడా అదే చెప్తున్నారు, ఏం కాదు, మీరు ఎంత పోరాటం చేసినా ఎన్ని ఫిర్యాదులు చేసినా ప్రైవేటు వెంచర్కు రోడ్డు అనేది ఆగదు, ఇక అంతమించి ఏం చేయడం లేదు.
ఓకే, అంతే.
వాళ్ళే ప్రయత్నం చేస్తారు, వాళ్ళే అంత అంత బాధ్యత రాహిత్యంగా అధికారులు చేయడం అనేది కరెక్ట్ అయిన విషయం కాదు. రెండవది ఏంటంటే నిజంగానే రైతులు లబ్ధి చేకూర్చాలంటే వాళ్ళకు లావణ్య పట్టా భూములు నూట ముప్పై ఆరు మంది ఉన్నారు, వాళ్ళకు సంబంధించిన లిస్టు ఈ నూట ముప్పై ఆరు ఇదంతా కూడా ఈ వన్ సిక్స్టీ సిక్స్ అనేది బౌరంపేటలో పెద్ద స్కామ్ ఉంది మేడం. అది దాదాపు నాలుగు వందల నలభై ఏడు ఎకరాలు లావణ్య పట్ట భూమి వన్ సిక్స్టీ సిక్స్ అనేది బై సర్వే నెంబర్లు ట్వంటీ సిక్స్ ఉన్నాయి.
ఓకే,
ఇదంతా కూడా నాలుగు వందల నలభై ఆరు ఎకరాలు.
ఇప్పుడు ఈ మూడు సర్వేలో ఎన్ని ఎకరాలు ఉన్నాయి? One sixty six by one by త్రీలో
ఇందులో దాదాపు వన్లో దాదాపు ఇప్పటికీ నూట ముప్ప మూడు వందల ఇరవై తొమ్మిది ఎకరాలు ఉంది మేడం.
ఓ
ఆ రైతులు కూడా నూట ముప్పై ఆరు మంది రైతులు ఉన్నారు. వారి పేరు ధరణిలో టూ థౌజండ్ సిక్స్టీన్లో ఎవరి పేరు ఎక్కించలేదు, కానీ వాళ్ళ ఏదైతే పానీలలో వాళ్ళ పేర్లు అన్నీ ఉన్నాయి.
ఉంది లేదా? ఎక్కలేదు. ఓకే,
దీనిపైన రైతులతో మేము పోరాడుతున్నాం. మాది ఇప్పుడు వచ్చిన భూభారతి ఏదైతే ప్రభుత్వం తీసుకొచ్చిందో, ఇప్పుడు భూభారతిలో ఎవరైతే రైతులకు పాస్బుక్లు ఉన్నాయో వాళ్ళ ఎక్కించుకునే అవకాశం ప్రభుత్వం కల్పించింది. ఒకవైపు ప్రభుత్వం మంచి పని చేస్తుంటే ప్రభుత్వంలో ఏదైతే కాంగ్రెస్ పార్టీలో కొందరు నాయకులు పాపం నిజం కూడా సీఎంఓ ఆఫీస్కు పూర్తిగా తెలియకపోవచ్చు విషయం, మేము రోడ్డు వేసుకుంటున్నాం మా వెంచర్ కోసం చెప్పమని చెప్పుంటారు. కానీ నాకు అనిపించింది ఏంటంటే పూర్తి స్థాయిలో ప్రభుత్వం నిజంగానే ప్రభుత్వ భూములకి వెళ్ళి రోడ్డు వేస్తున్నారు అన్నప్పుడు దానికి పర్మిషన్స్ తీసుకొని వేసే అవకాశం ఉంటుంది.
అంటే మరి అదే కరెక్టే కదా మీరు చెప్తున్నది.
ఎస్
ప్రభుత్వ భూమిలో వేస్తున్నారు అని అంటే అక్కడ క్యాబినెట్ మినిస్టర్ దగ్గర నుంచి అప్రూవల్ రావాలి, ఇన్ని ఉంటాయి, ఎంఆర్ఓ, కలెక్టర్ ఎన్ఓసి ఇవ్వాలి, ఇవన్నీ ఉన్నాయి.
యా మేడం, కలెక్టర్ ఎన్ఓసి ఇవ్వాల్సి ఉంటుంది లావణ్య పట్ట భూములు కానీ.
అంటే ఒక ఫోన్ కాల్తో సీఎంఓ ఆఫీస్ నుంచి ఫోన్ చేసేసి వేసేసుకోండి అని అంటే వేసేసుకుంటే అది ఎలా సాధ్యమవుతుంది?
అయితే ఇక్కడ ఇక్కడ పరిస్థితి ఏంటంటే మేడం, అధికారులు సహకరిస్తున్నారు, నిజంగానే ఫోన్లు చేస్తుంటారు మేడం. ఎందుకంటే పార్టీ అన్నప్పుడు ప్రభుత్వం అన్నప్పుడు కష్టపడిన కార్యకర్తలు ఏదన్నా ప్రపోజల్స్తో వస్తే చెప్పే అవకాశం ఉంటుంది. కానీ దాంట్లో ఉండే సాధక బాధకాలు చెప్పాల్సిన బాధ్యత రెవెన్యూ అధికారులది, కలెక్టరు, అడిషనల్ కలెక్టరు, ఆర్డీఓకి అవకాశం ఉంటుంది.
ఎగ్జాక్ట్లీ.
సార్ ఇది ఇబ్బంది అవుతుంది, ఫిర్యాదులు వచ్చినాయి. ఎందుకంటే లాస్ట్ మండే రోజు నిజంగానే అధికారులకు తెలియకపోవచ్చు పరిస్థితి, కొద్దిగానే చెప్పుండొచ్చు, లేకుంటే మిస్కమ్యూనికేషన్ కావచ్చు. మేము ఏంటంటే కలెక్టర్ దృష్టికే తీసుకెళ్ళాం డైరెక్ట్ ప్రజావన్లో తీసుకెళ్ళి దాదాపు ఇప్పటికీ ఐదు రోజులు అవుతుంది, ఇప్పటికీ స్టిల్ వర్క్ జరుగుతుంది.
ఓకే,
అదేవిధంగా అడిషనల్ కలెక్టర్ గారు ఏదైతే ఆర్డీఓని దీనిపైన విచారణ అధికారిగా వేశారు. మేము ఆ విచారణ అధికారి దృష్టి కూడా తీసుకువెళ్ళడం జరిగింది. కానీ ఇప్పటికి కూడా దానిపైన చర్యలు
మరి మీరు ఎన్ని కంప్లైంట్స్ చేసినా అట్లీస్ట్ జరుగుతున్న వర్క్ని హోల్డ్ చేయాల్సినటువంటి బాధ్యత అయితే అధికారుల పైన ఉంటుంది కదా.
అధికారుల పైన ఉంది మేడం.
కానీ అది
ఎందుకంటే కొందరు వ్యక్తులు ఒకవైపు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం మేము ప్రజాస్తులు కాపాడుతామని, అదేవిధంగా కఠినంగా చర్యలు తీసుకుంటున్నామని, భూ ఏదైతే ధరణిలో జరిగిన తప్పులు ఇప్పుడు జరగకుండా చూస్తున్నాం, తర్వాత రైతుల ప్రభుత్వం మాది, రైతుల కోసం భూభారతిలో మేము అవకాశం నిజంగా కూడా భూభారతిలో ఈ అన్ని పేర్లు ఎక్కించుకోవడానికి అవకాశం ఇచ్చిళ్ళు.
జరగకుండా చూసుకుంటాం.
రెవెన్యూ సదస్సులు పెట్టిన ప్రభుత్వం ఈ విధంగా కొందరు వ్యక్తులు చేస్తున్నప్పుడు నిజంగా కూడా చిత్తశుద్ధితోనే రైతులకే కాకుండా ప్రజలందరికీ అవకాశం కల్పించే మాస్టర్ ప్లాన్ రోడ్ వేస్తే మేము కూడా సంతోషిస్తాం.
కరెక్ట్.
అదే ఇప్పుడు ఏదైతే వీళ్ళు వెంచర్ కోసం వేస్తున్న రోడ్డు స్టార్టింగ్లో ఏదైతే ఔటర్ రింగ్ రోడ్డు ఆనుకొని ఉందో అక్కడి నుంచి వెళ్ళి ఏదైతే బౌరంపేట పెద్ద చెరువు ఆనుకొని మాస్టర్ ప్లాన్ రోడ్డు ఉంది ఆరు కిలోమీటర్లు, అది ఏమేమనండి మేము సంతోషిస్తాం. మాస్టర్ ప్లాన్ రోడ్డు అక్కడి నుంచి వెళ్ళి ప్రగతి నగర్ దాకా ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు మొత్తం కూడా సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ అంతా దుండిగల్ సంబంధించిన వాళ్ళంతా ప్రగతి నగర్, నిజాంపేట వెంకలు వెళ్ళాల్సి ఉంటుంది. దానికి మూడు మాస్టర్ ప్లాన్ రోడ్డు ఉన్నాయి. ఏదైతే దుండిగల్ నుండి ఒకటి, తర్వాత బౌరంపేట నుండి ఒక రోడ్డు, తర్వాత మల్లంపేట నుండి బాచుపల్లి వరకు.
ఓకే.
ఈ మాస్టర్ ప్లాన్ రోడ్లు మాత్రం పక్కన పెట్టేసారు. కనీసం రిపేరింగ్లు కూడా చేయరు. ఉన్న ప్రధానమంత్రి సడక్ యోజన కింద బౌరంపేట ఏ ఔటర్ రింగ్ రోడ్డు కాంచెల్లి ప్రగతి నగర్ దాకా ప్రధానమంత్రి సడక్ యోజన కింద వేసిన రోడే ఉంది. కానీ మన హెచ్ఎండిఏలో మాస్టర్ ప్లాన్ రోడ్ ఉంది, మరి అది చేయడానికి కుదరడం లేదు.
ఓకే.
అసలు కనీసం లావణ్య పట్టభూమి ఇప్పుడు ఏదైతే జేఎన్ఎస్ రుద్ర కన్స్ట్రక్షన్ కోసం రోడ్ వేస్తున్నారో మాస్టర్ ప్లాన్ అని చెప్తూ వేయడం ఏదైతే జరుగుతుందో ఫార్టీ ఫీట్ రోడ్, అసలు అక్కడ జన నివాసం కూడా లేదు, కనీసం అపార్ట్మెంట్ ఎందుకు లేదని అంటే మొత్తం కూడా లావణ్య పట్టభూమి వ్యవసాయం చేసుకోవడానికి ఉంది. వారు ఎవ్వరికి రైతులకు ఎన్ఓసి ఇవ్వలేదు. ఎన్ఓసీలు ఇచ్చిందే ఒక ఇరవై మూడు మందికి, అది కూడా ఎక్స్ సర్వీస్ మెన్లకే ఎక్కువ ఇచ్చారు.
ఓకే. ఇప్పుడు లావణ్య పట్టా భూముల్లోంచి రోడ్లు వేసుకోవడానికి అసలు పర్మిషన్ ఇవ్వరా మామూలుగా?
పర్మిషన్ అంటే కలెక్టర్ ఇవ్వాల్సి ఉంటుంది, కలెక్టర్ ఇవ్వాల్సి ఉంటుంది.
ఇవ్వాలి. ఆ రోడ్లు అయితే వేసుకోవచ్చు with permission.
ఎందుకు With permission NOC రావాల్సి ఉంటుంది. ఎన్ఓసి అన్నది
సో ఇక్కడ ఎన్ఓసి లేదు, పర్మిషన్ లేవు, ఏం లేవు, ఇష్టారీతిని వాళ్ళు రోడ్డు వేసుకుంటూ వెళ్తున్నారు.
అంటే వ్యవసాయ పనుల కోసం బండ్లబాటకు అవకాశం ఉంటుంది, కానీ మాస్టర్ ఏదో నలభై ఫీట్ల రోడ్ వేయడానికి ప్రభుత్వం కూడా ఇవ్వదు.
ఓకే.
రెండవది, నిజంగానే ప్రభుత్వం రియల్ ఎస్టేట్ని పెంచాలన్నప్పుడు రోడ్లు వేయడాన్ని మేము కూడా స్వాగతిస్తాం, ఎవరం స్వాగతించమని కాదు. గ్రోత్ జరగాలి, ఔటర్ రింగ్ రోడ్ పక్కన హైదరాబాదు మంచి డెవలప్మెంట్ జరగాలి, తక్కువ రేట్లో ప్రజలకి మంచి నివాసం రావడాన్ని మేము కూడా కోరుకుంటాం. కానీ ఇట్లాంటి ప్రజల్ని తర్వాత రైతుల్ని ప్రభుత్వ ఆస్తులను కొల్లగొట్టి రోడ్లు వేస్తానంటే మాత్రం అది కరెక్ట్ పద్ధతి కాదు మేడం. ఇప్పుడు ఏంటంటే అక్కడ నిజంగానే అన్నీ కూడా లావణ్య పట్ట భూములు, ఆ రైతులందరికీ ఎన్ఓసి ఇస్తే వాళ్ళకి మంచి రేట్ వస్తాయి.
రైట్.
ఇప్పుడు ఆల్రెడీ వాళ్ళందరి దగ్గర వీళ్ళు రియల్ ఎస్టేట్ వాళ్ళు కొనుక్కొని తక్కువ ధరకి ఎన్ఓసి కూడా మేమే ఇప్పించుకుంటామని తక్కువ ధరకి కొనేసి నిజంగానే ఆ ఎన్ఓసి కూడా రైతులకు ఇచ్చేసి ఉంటే వారు ఈరోజు మార్కెట్ రేట్ ప్రకారం అమ్ముకొని రైతే ఈరోజు రాజయ్యే పరిస్థితి.
రాజయ్యేవాడు. ఎగ్జాక్ట్లీ.
నా ఏ తక్కువ రేటుకు వాళ్ళ దగ్గర నుంచి ప్రలోభ పెట్టి కొనుక్కొని వాళ్ళకు ఎన్ఓసి లేదు, అమ్ముకునే రైట్ లేదు, వాళ్ళు నోటరీ మీద ఈరోజు అమ్ముకుంటున్న పరిస్థితి.
ఓకే.
ఆ మూడు వందల ఇంకొకటి ఏంటంటే ధరణిలో కూడా వాళ్ళ పేరు ఎక్కించి నమోదు చేయని అక్కడ ఉన్న స్థానికంగా ఉన్న బీఆర్ఎస్ ప్రజాప్రతినిధులు ఉన్నారు, వాళ్ళందరూ కూడా ఈ మూడు వందల ముప్పై తొమ్మిది ఎకరాలు కాజేయాలి రైతుల పేర్లు అనే ఉద్దేశంతో అది చేశారు. ఇప్పుడు ఆ ప్రభుత్వం తప్పు చేస్తే కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్న కొందరు నాయకులు ఈ విధంగా ఇష్టారాజ్యంగా